ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఎట్లా తీయాలి చెప్పబ్బా? అన్ని తీయాలన్నా కొన్ని తీయాలన్నా?
వీడియో తీసుకున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై.
ఇప్పుడు మనోళ్ళు ఎవరైనా తీసుకుంటారా? వీళ్ళకి
అది ముందర పడుతుంది.
ఎవరైనా తీసుకునే
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వీరేష్,
అట్లా అట్లకే రండి.
తర్వాత మళ్ళీ తీసుకుందరు గణేష్.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
అదే చేయండి మీరు, అది పట్టుకోండి.
బాబు మీరు కూడా
అదే తర్వాత పేపర్ తీసుకోండి మీరు.
మీరు మీరు చేయండి.
అన్ని పేపర్లు మంచివే.
ఆగురా ఒక నిమిషము.
తీసుకో తీసుకో, తర్వాత మార్చుకో, తర్వాత మార్చుకో. రండి అనే నిలబడండి. ఏ బాబు
ఎవరు పోవద్దు, ఒక నిమిషం ఆగాలి.
గణేష్ మహారాజ్కి గణేష్ మహారాజ్కి. గత పదిహేను సంవత్సరాలుగా వివేకానంద విద్యా సంస్థలు సత్యశ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మట్టి గణేష్ విగ్రహ ప్రతిమలను మరి ఇళ్లలో పెట్టుకునే ప్రతిమలను ప్రతి సంవత్సరం కూడా వితరణ చేస్తూ ఉన్నాం. ఇక ఇళ్లల్లో మట్టి వినాయకుడిని పూజించాలి. అదేవిధంగా ఈ యొక్క హిందూ సంస్కృతిలో గణేషునికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మరి మనందరూ కూడా తెలుసు. ఏ శుభకార్యం జరగాలన్నా, ఏ శుభ ప్రారంభం చేయాలన్నా ఆ విఘ్నేశునికి గణేశునికి మరి పూజ జరిపించి ఎలాంటి విఘ్నాలు ఉండొద్దు, విఘ్నాలు తొలగాలి, చేసేటువంటి ప్రతి కార్యం కూడా సఫలం కావాలి, విజయవంతం కావాలని చెప్పేసి మరి యొక్క వినాయకుని పూజించేటువంటి సంస్కృతి ఈ యొక్క భారతీయుల్లో, హిందూ సంస్కృతిలో మనకు కనిపిస్తున్నటువంటి అంశం. ఈ యొక్క గణేష్ యొక్క ఉత్సవాలు, గణేష్ యొక్క పూజా కార్యక్రమాలు కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల్లో మరి వినాయకుడిని పూజించే పూజించేటటువంటి తత్వం మరి ప్రపంచంలో ఉండే అనేక దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు మరి మతాలకు అతీతంగా కూడా ఇక వినాయకుడిని వారి యొక్క విఘ్నాలు తొలగిపోవాలని చెప్పేసి పూజిస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి ఇక వినాయ వినాయక ఉత్సవాలు మరి మన దేశవ్యాప్తంగా కూడా చాలా నవరాత్రి ఉత్సవాలతో, అదేవిధంగా పదకొండు రోజులుగా కూడా పల్లె పల్లెల్లో, గ్రామాల్లో, వీధి వీధుల్లో మరి ఈ యొక్క ఉత్సవాలను మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ ఉత్సవాల్లో ఈ యొక్క సామూహికంగా జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాల్లో ఒక హిందూ సమాజానికి ఒక శక్తిని వచ్చే విధంగా, మరి సమాజంలో ఆధ్యాత్మిక భావన పెరిగే విధంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పేసి మరి అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈ యొక్క వినాయకుడు మనకు తెలుసు, ఈ దేశ స్వాతంత్ర పోరాట సందర్భంలో కూడా ఈ యొక్క ఆ రోజు తిలక్ మహాశయుడు ఈ యొక్క వినాయక ఉత్సవాలను, సామూహికమైనటువంటి గణేష్ ఉత్సవాలను జరిపేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. మరి ఇది దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. అందుకోసం అందరం కూడా ఈ యొక్క నవరాత్రుల్లో అందరూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పేసి మరొకసారి అందరిని కూడా కోరుకుంటున్నాను.